కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, ధర్మవరం అసెంబ్లీ, అనంతపురం జిల్లా. ఈయన గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ప్రతిరోజు ఎమ్మెల్యే గెలిచిన కాడి నుంచి కూడా ప్రతిరోజు స్థానిక సమస్యలు తెలుసుకోవడానికి కోసం ఓటర్లను కలిసి వారి సమస్యల్ని అక్కడికక్కడికే పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకునే దినచర్యగా గుడ్ మార్నింగ్ ధర్మవరం అనే కార్యక్రమాన్ని ఆయన ప్రవేశపెట్టి దాంట్లో సక్సెస్ సాధించారు. ఏదైనా సరే ప్రజల వద్దకు అంటే ఓటర్ల వద్దకు ప్రతిరోజు వెళ్ళి ఆ సమస్యల్ని స్వయంగా గమనించి ఆ విషయాన్ని ప్రసార మాధ్యమాల ద్వారా తెలియజేయటం కేతిరెడ్డిలో ప్రత్యేకత. ఏదైనా సరే సమస్యల్ని దగ్గరగా చూసి వెంటనే స్పందిస్తున్నాడు కాబట్టి కేతిరెడ్డి మీద సామాన్య ప్రజల్లో కూడా అభిమానం పెరుగుతుంది. ప్రజలు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లకుండా ఎమ్మెల్యేనే మన ఇంటికి వస్తున్నారంటే ఓటర్లలో ప్రజలలో ఒక రకమైన అభిమానం పెరిగిందనమాట. ఈ అభిమానమే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తిరిగి కేతిరెడ్డిని గెలిపించడానికి ఉపయోగపడుతుందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏదైనా సరే మంచి వక్తగా, వైఎస్ఆర్సీపీ నాయకుడిగా, రాజకీయాలు వంట పట్టించుకున్న వంశం నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా అక్కడ స్థానికంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా బంధుత్వాలు కలుపుకొని ప్రతి ఒక్కరిని అవ్వ, తాత, అన్న, తమ్ముడు ఇలా అభిమానంగా ప్రేమగా పిలుచుకునే కేతిరెడ్డి ధర్మవరం నియోజకవర్గంలో మంచి పట్టు సాధించారు. అక్కడ స్థానిక సమస్యల్ని ఎప్పుడైతే పరిష్కారం చేస్తున్నారో ఆ దిశగా ప్రజలందరూ ఆయనకి దాదాపుగా అభిమానులుగా తయారయ్యారు. ఇలా ఆయనకు ఆయనే అభిమానాన్ని పెంచుకొని వచ్చే ఎన్నికల్లో మరింత మెజార్టీతో గెలుపు దిశగా కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి పయనిస్తున్నారంటే ఆశ్చర్యం కలక మానదు. ఏదైనా సరే ధర్మవరం నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు కేతిరెడ్డి. జగనన్న ఆలోచన విధానాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రణాళికల్ని ఒక కూలంకషంగా చర్చించి ప్రజల వద్దకు ప్రతిరోజు తీసుకెళ్లే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అందరిలో, ఎమ్మెల్యేలు అందరిలో కూడా ఇంటింటికి జగనన్న కార్యక్రమంలో, ఇంటింటికి ఎమ్మెల్యే అనే కార్యక్రమంలో ముందు వరుసలో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఏదైనా సరే జగన్ ఇంటింటికి కార్యక్రమం ముందుగానే కేతిరెడ్డి స్వయంగా ప్రారంభించి ఈ కార్యక్రమంలో గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమంలో సక్సెస్ సాధించారు. ఈ సక్సెసే వచ్చే ఎన్నికలకు పునాదిగా ఉపయోగపడుతుందని ప్రజలు చెప్పుకుంటున్నారు. అభివృద్ధి పథకాల గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి, సంక్షేమ కార్యక్రమాల అమలు విధానం గురించి కేతిరెడ్డి స్పష్టంగా ప్రజల దగ్గర తెలుసుకొని వారికి తగిన పరిష్కార మార్గాలను కూడా చెప్తున్నారు. ఈ విధంగా కేతిరెడ్డి తనకంటూ ఒక ప్రత్యేకత సాధించుకొని వచ్చే ఎన్నికల కోసం ముందుగానే ప్రిపేర్ అయ్యి ప్రజల మద్దతు తీసుకుంటున్నారు. ఇది జగనన్న నుంచి ఆయనకి రాజకీయంగా మరో అవకాశం వస్తుందని, ఈసారి మరి తిరిగి గెలిచినట్లయితే మంత్రి కూడా కావచ్చని అభిమానులు ప్రజలు చర్చించుకుంటున్నారు.